బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ సమక్షంలో అన్నమయ్య హరి ప్రభావం వాల్యూమ్ 2 ఈవెంట్ ఫ్రిస్కో Texas A2B రెస్టారెంట్లో జరిగింది. ప్రముఖ తెలుగు సినిమా ప్లేబ్యాక్ గాయకుడు పార్థసారథి నేమాని దర్శకత్వంలో TV9 Aha Telugu Indian Idol quarter finalist Sreeja Kotaru ముఖ్య అతిథులతో కలిసి వీడియోలను విడుదల చేశారు.
Ramacharya గారు, మల్లికార్జున్ గారు అలాంటి పని చెయ్యాలి అని. రెండు, తల్లిదండ్రులుగా గురువులుగా మనము తర్వాతి తరం మీద బేసిక్ థింగ్స్ ఏవైతే ఎడ్యుకేషను అవన్నీ, మీరు గంగిగోపాల్ లాంటి ఆడియన్స్ మీకు ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఇవ్వాలని చెప్పి మన మధ్య లేనటువంటి మహానుభావులందరినీ ఈ కార్యక్రమంలో ఇక్కడికి తీసుకొచ్చేసాను ఇవాళ.
ఈరోజు ఫ్రిస్కో నగరంలో మనకి అన్నమయ్య హరి ప్రభావం వాల్యూమ్ 2 రిలీజ్ చేయబడింది. ఎస్పెషల్లీ పార్థు నేమని గారు స్వరపరిచిన ఈ యొక్క గీతాలని శ్రీజ కొటారు గారు ఆలపించారు. అయితే ఈ ఆలపించిన ఏదైతే ఆడియోస్ ఉన్నాయో ఈ ఆడియో రిలీజ్ ఫంక్షన్ ఈరోజు ఇక్కడ జరగడం. అయితే గురుగారు పార్థు నేమని గారిని కనుక్కున్నాం. మీ మాటలో చెప్పండి ఈ యొక్క ఆల్బమ్ గురించి మీ ఎక్స్పీరియన్సెస్, అలానే మీ థాట్.
అన్నమయ్య మనకి తొలి తెలుగు వాగ్గేయకారులు. కొత్త కీర్తనలు అంటే స్వరపరచబడని కీర్తనలు కొన్నింటిని తీసుకుని వాటిని తర్వాతి తరం గాయని గాయకులతో పాడిస్తే వాళ్ళకి ఆ విలువలు తెలిసినట్టు ఉంటుంది. అలాగే ఆ మహానుభావుడి కీర్తనల్ని మరికొన్నింటిని జనబాహుళ్యంలోకి తీసుకెళ్ళినట్టు ఉంటుంది. వాటిని మన అందరం కలిసి ఆస్వాదించినట్టు కూడా ఉంటుంది.
ఈరోజు విశిష్ట అతిథి డాక్టర్ ఆలా శ్రీనివాసరెడ్డి గారు మన మధ్య ఉన్నారు.
ఈరోజు ఫ్రిస్కోలో శుభం ఆడిటోరియంలో అద్భుతంగా తాళపాక అన్నమాచార్య కీర్తనలు ఆవిష్కరించబడ్డాయి. ఇవి ఇప్పటి వరకు స్వరపరచని అన్నమాచార్య కీర్తనలని పార్థు నేమాని గారు స్వరపరిచి మా అమెరికాలో పుట్టి పెరిగిన చిరంజీవుల చేత అద్భుతంగా పాడించడం అనేది చాలా గొప్ప విషయం.
ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా ఈ వాల్యూమ్ ఏదైతే రిలీజ్ చేయడానికి కర్త కర్మ క్రియ మనకి గోపి కొటారు గారు ఉన్నారు. గోపి గారు, మీ మాటలో చెప్పండి మీ ఎక్స్పీరియన్స్.
శ్రీ క్రియేటివ్స్ బ్యానర్ మేము స్టార్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం కూడా భక్తి, సంస్కృతి, పాట ఇవి మూడు కలపడం ఎలా, ఇవి మూడు కలిపి మనసు లోతుల్లోకి వెళ్ళి మీటగలిగింది ఎలా, దానికి అన్నమయ్యని మించినటువంటి అద్భుతమైన అవకాశం. ఆయన 14వ శతాబ్దంలో రాసినటువంటి పాటలు ఈ రోజుకి వేల కొద్ది పాటలు మరుగున పడున్నాయి. వాటిని బయటికి తీసుకొని రావడానికి పార్థు నేమాని గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఆయన కలవడం, ఆయన వెంటనే ఇది తీసుకొస్తున్నామండి, ఇది మన ఆలోచన అని చెప్పేసి పంచుకోవడం, అది వెంటనే మా అమ్మాయి చక్కగా అదృష్టం కొద్దీ స్వామికి సేవ తన గాత్రంతో చేసుకునేటటువంటి భాగ్యం దొరికింది. ఇది మిక్కిలి ముదాహం.
ఈ యొక్క వాల్యూమ్ 2లో ఈ పాటలు ఆలపించిన మనకి శ్రీజ కొటారు ఉన్నారు. శ్రీజ, నీ మాటలో చెప్పండి.
ముందుగా బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ గారికి, మా గురువు గారు పార్థనేమాని గారికి నా శిరస్సు వంచి ప్రణామములు.
ఇవాళ ఈ పాటలు పాడటం నా అనుభూతి అనిర్వచనీయం. A big, big thank you to my parents for supporting me throughout my entire musical journey. And my biggest thank you to my gurus that have taught me all my music. Thank you.